హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తారు, బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసి అయితే అటుకులు పోపేద్దాం అనుకున్నా, కానీ మా ఆయన ఇట్లా చేస్తాడు అనుకోలే. ఏం లేదండి, మా ఆయనకైతే ఒక చిన్న పని అప్ప చెప్పి నేనైతే బయటికి వెళ్ళి కరివేపాకు తీ కరివేపాకు తీసుకొచ్చుకుందామని వెళ్ళిన. ఇక మా ఆయన వచ్చేసరికి అయితే ఈ అటుకులను అయితే కొద్దిగా మాడగొట్టిండండి. చూడండి ఎట్లా ఉందో. ఏంది బావా ఇట్లా చేసినావని అంటే నేను మర్చిపోయిన కలపడం అని. ఇక నేను వచ్చేసరికి మెల్లగా వాటిని అయితే కల ఇక నేనైతే వెళ్ళి కరివేపాకు అయితే తీసుకొచ్చుకున్నాను అండి. అసలు మేము ఊళ్ళోనే ఉంటాం కానీ కరివేపాకు అయితే మస్తు కరువు అండి మాకైతే. అసలు మా నేనైతే కరివేపాకు పెట్టిన చెట్టు అయితే అస్సలు పెద్ద కావడం లేదు. అది ఎట్లా పెట్టినో అట్లనే ఉంటుంది, రెమ్మలు అయితే వేయడం లేదు. ఇక పక్కింట్లోకి వెళ్ళి తీసుకొచ్చుకోవడమే. మళ్ళీ పక్కింట్లో అంటే పక్కన అయితే మాకు ఎవరికి లేవు కరివేపాకు, కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవడమే. ఈ కరివేపాకు అయితే నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇక ఫ్రిడ్జ్లో నుండి తీసుకొచ్చే వరకు అయితే మా బావ అటుకులు అయితే కొంచెం మాడగొట్టిండు. ఇక పర్వాలేదు అనేసి ఇక వాటిని అయితే పక్కకు పెట్టేసి ఇక పోపు కావాల్సిన అన్ని పోపు అయితే వేసుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఇలా చూస్తే. అసలు కరివేపాకు మహిమే వేరండి కదా, ఎందులో వేసినా సూపర్ ఉంటుంది. కరివేపాకుతోనే కూరలకైనా దేనికైనా కలస్తుంది కదా. ఇక ఫైనల్గానైతే నేను పోపు వేసినాక పసుపు వేసేటప్పుడు మనమైతే అది కొంచెం ఆయిల్ చల్లార్చినాక పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే పసుపు అట్లా వేయగానే ఇట్లా వేస్తే ఏమవుతుందంటే నల్లగా పడిపోతుంది పసుపు. అట్లా వేయకండి మీరైతే, కొంచెం దాన్ని చల్లార్చినాక మనం అటుకులు వేసి కలుపుకుంటే సూపర్ ఉంటుంది. అప్పుడు అటుకులు కూడా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇక ఫైనల్గానైతే మన అటుకులు అయితే అయిపోయినాయండి. చూసిరా ఇట్లా ఉన్నాయి. మీలో ఎందరు ఈరోజు ఏం ఏం స్నాక్స్ చేసిరో కామెంట్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. మరి ఉంటాను. మన వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.